జయ గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, శ్రీమతి స్వర్ణమాల మేడం పత్రిజీ గారికి, పరమ గురువులందరికీ కూడా శతకోటి పాదాభివందనాలు. సత్యదర్శిని అన్న ప్రోగ్రాం కింద మనం ఆచారాల అంతరార్థం అన్న పుస్తకం నుండి 10వ సంస్కారమైన ఉపనయన సంస్కారం అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మానవ జీవితంలో పుట్టినప్పటి నుండి 7 సంవత్సరాలకు ఒక్కసారి శరీరంలో దైహికంగా మానసికంగా పరివర్తన చెందుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది పరివర్తన ఎప్పుడు కూడా. ఇది ప్రకృతి నియమం అంతే. ప్రకృతి నియమాన్ని అనుసరించే షోడశ కర్మలను నియమం చేశారు, అది ముందుగా చెప్పుకున్నాం మనం. సో ప్రకృతి మొదటి హద్దు అయిన 6-7 సంవత్సరాల్లోనే ఉపనయన సంస్కారం చేయబడుతుంది. సో ఈ సంవత్సరంలోనే శాస్త్ర జ్ఞానబోధ ప్రారంభపడుతుంది. upanayanam అంటే ఉప అంటే సమీపము లేదా దగ్గర, నయనం అంటే కన్ను. మనకు కనిపించే ఈ రెండు కన్నులు కాకుండా ప్రతి మనిషికి అంతర్లీనంగా ఇంకొక కన్ను ఉంది. దీన్నే మూడవ నేత్రం అంటారు, లేదా త్రినేత్రం అంటారు, లేదా దివ్యచక్షువు అంటాం. ఈ కన్నే దివ్య జ్ఞానానికి ప్రతీక. సో దీన్నే థర్డ్ I అని కూడా అంటూ ఉంటాం. ఈ దివ్య జ్ఞానాన్ని సముపార్జించడానికి ఈ మూడవ కన్నును ఉత్తేజింపజేసుకోవాలి. చిన్న వయసులో అయితే చాలా త్వరగా ఉత్తేజింపజేసుకోవచ్చు. కనుకనే యోగీశ్వరులు అప్పట్లో 6-7 సంవత్సరాల వయసులోనే పిల్లలకు ఈ సంస్కారాన్ని చేయించేవారు. అంటే చిన్నతనం నుంచే ధ్యానాన్ని ఒక అలవాటుగా, ఒక అభ్యాసం చేయిస్తే వారు తద్వారా బ్రహ్మజ్ఞానాన్ని పొందే అవకాశం ఎప్పుడు ఉంటుంది. అంటే పరబ్రహ్మం గురించి తెలుసుకోవడం అంటే ఎక్కడో ఉన్న వాటిని కనుక్కోవడం కాదు, నేను కూడా పరబ్రహ్మమే, నేను కూడా పరబ్రహ్మ స్వరూపుడనే అని అనుభవపూర్వకంగా తెలుసుకోవడం. అందుకే పత్రిజీ గారు అంటారంటే, మానవ జీవన వృక్షానికి ధ్యానాభ్యాసము మరి ఆధ్యాత్మికత అన్నది వేళ్ళు అంటే రూట్స్ మూలమైనప్పుడు ప్రాపంచిక విజయాలు అనేవి పుష్పాలు ఫలాలు అవుతాయి. అంటే లోపల ఫౌండేషన్ ఎంత గొప్పగా ఉంటే పైన బిల్డింగ్లు ఎన్ని ఎంత శ్రేణ కట్టుకోవచ్చు. అదే ఫౌండేషన్ పునాది సరిగ్గా లేకపోతే నువ్వు బిల్డింగ్లు కట్టుకున్నా ఉపయోగం లేదు, పడిపోతాయి. అట్లాగే ఆధ్యాత్మిక అన్నది చిన్నప్పటి నుంచే నీకు ఉంటే ఆ తర్వాత ప్రతి ప్రాపంచం కూడా నీకు అద్భుతంగా ఉంటుంది. ఉపనయన సంస్కారంతో నూతన జన్మ ప్రారంభమైనట్టు గుర్తుపెట్టుకోవాలి. దీనినే ద్విజన్మ అంటారు. ఒకే జన్మలో రెండవ జన్మ. ఇంతకు మునుపు అంటే 7-8 సంవత్సరాల వయసు వరకు తల్లిదండ్రుల బాధ్యత ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత ఈ సంస్కారం నుంచి ఈ బాధ్యత అంతా తనదే.
ఎల్లకాలం ఎవరూ చేయబెట్టి నడిపించరు, ఎవరి మతిని బట్టే వాళ్ళ గతి ఉంటుంది అన్న విషయాన్ని ఈ సంస్కారంతోనే పిల్లలకు అవగతమయ్యేటట్లు చేస్తారు. ఇప్పుడు ప్రహ్లాదు కానీ ధ్రువుడు కానీ వీళ్ళంతా ఎట్లా చేశారు అంటే చిన్నప్పటి నుంచి 5 ఏళ్ల సంవత్సరంలోనే వాళ్ళకి తెలిసిపోయింది వ్యవహారం అంతా కూడా. అందుకే ఇటువంటి ఉపనయన సంస్కారంతో పిల్లల్ని అప్పుడు కూడా సపోజ్ ఆ సంస్కారం అనేది లేకపోతే అప్పటి నుంచే వాళ్ళకు ధ్యానాభ్యాసం అనేది చేయించాలి. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే పుట్టక మునుపు నుంచే తల్లిదండ్రులు చేయాలి. పుట్టిన తర్వాత వాళ్ళు ఎదురుగా తల్లిదండ్రులు చేస్తూ ఉంటే వాళ్ళకి అలవాటుగా మారిపోతుంది. ధ్యానానికి కూర్చో అంటే కళ్ళు మూసుకొని కూర్చుంటారు అంతే. అది ఒక అలవాటు అయిపోతే వాళ్ళ జీవితం అంతా కూడా అద్భుతంగా సాగిపోతుంది. ఆ తర్వాత 11వది విద్యారంభ సంస్కారము. విద్య అంటే మనకు తెలిసింది అంటే ఎల్కేజీ నుండి మొదలై పాస్ అవుతూ డిగ్రీలు తీసుకొని ఇవేని అవేని చదువుతూ సంపాదన మీద పడడం అంతే కదా. మనకి ఇప్పుడు తెలిసింది ఏంటంటే మన తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, నువ్వు బాగా చదువు, మంచి ఉద్యోగం వస్తుంది, లేదంటే మంచి డిగ్రీ వస్తుంది, IT company వస్తుంది, ఇవి వస్తుంది అవి వస్తుంది చెప్తుంటారు. అందుకే కదా మనం చదివేది అనుకుంటాం కూడా. మనకు విద్య అంటే భౌతికం మరియు ఆధ్యాత్మిక జ్ఞానం. విద్య అంటే కేవలం మనం ఏంటి భౌతికం వైపే వెళ్ళిపోతున్నాం, ఆధ్యాత్మికం వెళ్ళిపోలే. ఇంతకుముందు చెప్పుకున్న సంస్కారాలన్నీ కూడా లోపల నుండి రావాల్సిందే అని చెప్పాం మనం. మనిషి అంటే ఆత్మ మరి శరీరాల కలయిక. మనిషి అంటే కేవలం భౌతికమే కాదు, ఆత్మల కలయిక. శవం అంటే ఆత్మ లేని శరీరం. శరీరం ఆడే ఉంది, అంతవరకు నీ పేరు పెట్టి పిలిచిన వాళ్ళంతా కూడా లేడు, ఇప్పుడు వెళ్ళిపోయాడు, చనిపోయాడు అంటాం. చని అంటే పోవడం, ఎక్కడికి పోయాడు? సో ఆత్మ అక్కడ ఆ శరీరం నుంచి వెళ్ళిపోయింది, దాన్ని శవం అంటారు. ఆత్మ ఉంటే శరీరం అంటారు. అట్లాగే విద్య అంటే పై చదువు మరి లో చదువు. కేవలం పై చదువు మాత్రమే ఉంటే ఆత్మ లేని శరీరం లాంటిది, అంటే శవం లాంటి చదువు. పై చదువులనే ప్రాపంచిక విద్య అని, లో చదువులనే ఆధ్యాత్మిక విద్య అని లేదా పరావిద్య అని అంటాం. ప్రాపంచిక విద్య వల్ల ప్రాపంచిక జ్ఞానము అంటే మనకి కంటికి కనపడే వాటి గురించి తెలుసుకునే జ్ఞానం వస్తుంది. ఆధ్యాత్మిక విద్య అంటే అంతర్జ్ఞానం. ప్రపంచ జ్ఞానం అంటే ఏంటో మనకు తెలుసు కనుక దీని గురించి వివరణ ఎక్కువ చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఏంటంటే సృష్టి విషయాల గురించి, మన చుట్టూ ఉన్న ప్రకృతి గురించి, మనలోని మనసు గురించి, బుద్ధి గురించి, చిత్తం గురించి, అహంకారం గురించి, జీవన విధానం గురించి, కార్యకారణ సంబంధాల గురించి, రుణానుబంధాల గురించి, ధర్మాధర్మాల గురించి, సుఖదుఖాల గురించి, మంచి చెడుల గురించి, చావు పుట్టుకల గురించి, దివ్యశక్తుల గురించి, దివ్యచక్షు గురించి, కుండలిని శక్తి గురించి, పునర్జన్మల గురించి, ముక్తి గురించి అవగాహన కలిగించే జ్ఞానం విద్యారంభ సంస్కారం. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది గురుకులాలలో పూర్వంలో ఆధ్యాత్మిక విద్య మరియు ప్రాపంచిక విద్యలో రెండింటిలోనూ శిక్షణ ఇచ్చేవారు. నాణానికి ఒకవైపు రాజముద్ర, రెండో వైపు ఆ నాణెం విలువను తెలియజేసే అంకె ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా గురుకుల విద్య ఉండేది. అలా ఉంటేనే అది చెల్లుబాటు అవుతుంది. జీవితానికి సమతుల్యత ఏర్పడుతుంది, బ్యాలెన్స్ ఏర్పడుతుంది. కేవలం బాహ్యం వైపే పయనిస్తూ ఉంటే అంతరంగం అనేది తెలియకుండా చీకటిమయమైపోతుంది. పునాది లేని ఇల్లు ఎలా నిలబడలేదో అలాగే అంతరంగ అనుభవం లేని బాహ్య జీవితం కూడా వికసించదు. 10 పైసల సుఖం కోసం 90 పైసల దుఃఖాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటాం.
ధ్యానం ద్వారా అంతర్జ్ఞానము, శాస్త్రీయ విజ్ఞానము ద్వారా బాహ్య జ్ఞానాన్ని పొందాలి. అంతర్జ్ఞానం ధ్యానం ద్వారా వస్తుంది, శాస్త్రీయ ద్వారా బాహ్య జ్ఞానం పొందాలి. బాహ్య జీవితం మనిషికి సుఖాన్ని ఇస్తే అంతర్జీవితం మనిషికి బ్రహ్మానందాన్ని ఇస్తుంది. సుఖం అనేది శరీరానికి సంబంధించింది, ఆనందం అనేది ఆత్మకు సంబంధించింది. సో ఈ రెండు ఉండాల్సిందే. సుఖమైతే ఎప్పుడు తాత్కాలికమే, ముందుగానే చెప్పుకున్నాం. 10 పైసల సుఖం కోసం 90 పైసల దుఃఖాన్ని అనుభవిస్తాం, ఆహ్వానిస్తాం. సో ఈ ఆనందం అనేది నిరంతరం. సో దానికోసం మనం ప్రయత్నం చేసుకోవాలి. విద్యార్థి దశ అనేది స్త్రీ పురుషులు ఇద్దరికీ సవ్యంగా అనుకున్న లక్ష్యంతో సాగాలంటే కొన్ని నియమాలు అయితే తప్పనిసరి. అంతే, ఆ వయసులో కొన్ని నియమాలు కావాలి. డిసిప్లైన్ అంటాం, సెల్ఫ్ డిసిప్లైన్. వీటిలో ముఖ్యంగా 2 పూట్ల ధ్యానం చేయడం అనేది ఉండాలి. ఉత్తమ గ్రంథ పఠనం కనీసం గంట, 2 గంటలు, 3 గంటలు ఉండాలి. శ్రద్ధగా చదవాలి, సరైన ఆహారం తీసుకోవాలి, అనవసర విషయాలపై మనసును మరల్చకుండా ఉండాలి. ఈ వయసులో అది ఎక్కువ ఉంటుంది, ఆకర్షణ ఎక్కువ ఉంటుంది. ప్రకృతిని ఆరాధించడము, రాత్రి ఆలస్యంగా పడుకోవడము, ఇవన్నీ మానేయాలి. విద్యార్థి దశలో స్త్రీ పురుషులు ఇద్దరు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే సహజంగా వయసు పరంగా కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ ఆలోచనలు 3 స్థాయిల్లో ఉంటాయి. అదేంటంటే, మొదటి స్థాయిలో ఆలోచనలు ఉంటుంటే బాల్యంలో పిల్లలు చిన్న బాల్యం 5 ఏళ్ళ లోపల అనుకో, తమ లింగావయాలతో ఆడుకుంటూ ఉంటారు. పెద్దలు గమనించి అర్చన కూడా అప్పటికి ఊరుకొని మళ్ళీ మొదలు పెడుతుంటారు. దాంట్లో వాళ్ళకు ఒక ఆనందం ఉంటుంది, ఏది పట్టుకుంటే అదే కావాలనుకుంటుంటారు. సో ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. రెండవ స్థాయి అంటే కొంచెం వయసు పెరిగాక, బుద్ధి వచ్చాక కౌమార దశలో స్వలింగ జాతులతో స్నేహం, అంటే పురుషులు పురుషులతోనూ, బాయ్స్ బాయ్స్తోనూ, గర్ల్స్ గర్ల్స్తోనూ కలిసి మాట్లాడడము, అక్కడ కలిసి చదువుకోవడం జరుగుతూ ఉంటుంది. మూడవ స్థాయి యవ్వనం వచ్చిన తర్వాత, ఇది విద్యార్థికి ఒక అద్భుతమైన స్థితి. ఈ యవ్వన దశ అనేది విద్యార్థికి సాధనపైనే గురి ఉంటే బంగారు భవిష్యత్తు లభిస్తుంది. గురి తప్పితే అధోగతే, ఇంకా ఏం చెప్పలేం. ఈ స్థితిలో ఆపోజిట్ సెక్స్ మీద, అంటే పురుషుడు స్త్రీతోనూ, స్త్రీ పురుషునితోనూ మాట్లాడాలని, కలవాలని, చూడాలని కోరికగా ఉంటుంది. దీన్నే సినిమా భాషలో ప్రేమ అని, లవ్ అని ఏదో అంటుంటారు. సో ఇక్కడ ప్రేమ అన్నదాన్ని ఇంకో దాన్ని ఏదో పొందాలని ఉండదు, ఎప్పుడు ప్రేమకి ఇవ్వడమే తెలుసు. ఇది ఒక ఆకర్షణ మాత్రమే. ఈ స్థితిలో ఇది సహజమే, మళ్ళీ దీన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సృష్టిలో ఒక భాగంగా ఇది వచ్చింది, ఆ భాగంగా వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. సో ఇక్కడ ఆకర్షణను ద్వేషించాల్సిన అవసరం అయితే లేదు. చలిగా ఉన్నప్పుడు చలి మంట దగ్గర కూర్చొని చలి ఏ విధంగా కాచుకుంటుంటామో, చలి ఎక్కువగా ఉందని చెప్పి మంటలు చేయి పెట్టాం కదా, అలాగా ఉండాలి అంతే. ఆకర్షణ చూసేంత వరకే అంతే, మాట్లాడేంత వరకే. దాన్ని ఏదో పొందాలి, అనుభవించాలని మాత్రం అప్పుడు ఉండకూడదు. కారణం ఏంటంటే ఆ వయసు కాదు నీది, అర్హత లేదు నీకు. అప్పుడే విద్యార్థులు ప్రాపంచికంగా, ఆధ్యాత్మికంగా సమతుల్యత సాధించి విద్యాలయాల నుండి గర్వంగా బయటకు వస్తారు. లేదు అంటే ఇక్కడ యవ్వనంలోనే ఆకర్షణలోనైపోయి ఎంతోమంది చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, దారి తప్పిన వాళ్ళు ఉన్నారు, అధోగతి పాలవుతున్న వారు ఉన్నారు. సో ఇక్కడ కనీసం ఒక తరంలోనైనా చక్కగా పిల్లలు జన్మించి సరైన శిక్షణ పొందిన విద్యార్థులైతే ఆరోగ్యవంతులైన పిల్లలు ఉంటే కుటుంబానికి, సమాజానికి, మరి ప్రభుత్వానికి చాలా సమస్యలు కూడా పరిష్కారం అవుతూ ఉంటాయి. సో ఇదంతా కూడా విద్యారంభ సంస్కారం. విద్య అనేది ఈ యవ్వనములో మనం చేయవలసిన పనిలో చేయవలసిన కరెక్ట్గా చేస్తే మన భావి జీవితము అద్భుతంగా ఉంటుంది. సో 12వది ఆచారాల అంతరార్థంలో 12వది ఏంటంటే సమావర్తన సంస్కారం. దీన్ని బ్రహ్మచర్య వ్రతము, విద్యాభ్యాసం పూర్తి చేసి వివాహ విధానపూర్వకంగా గృహస్థాశ్రమాన్ని స్వీకరించడానికి విద్యాలయం విడిచి గృహానికి వచ్చేటప్పుడు చేసే ప్రక్రియను సమావర్తన సంస్కారం అంటారు. దీనినే ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే వీడ్కోలు లేదా సెండ్ ఆఫ్ పార్టీ అని కూడా అంటాం. ఈ స్థితిలో ఉండడానికి కారణమైన గురువులకు, వారు చూపించిన ఆదరాభిమానాలకు, శ్రద్ధకు అందరి ఎదుట ధన్యవాదాలు తెలిపే ఒక సమయం, ఒక కార్యక్రమం. ఇప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇది ఇంపార్టెంట్ కూడా. అంటే ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ ఇవ్వడం, ఇక నువ్వు వివాహానికి అర్హుడు అని చెప్పి ఒక అర్హత ఇవ్వడం, అంటే జాబ్ రావడమో ఏదో చేయడం. ఈ సంస్కారం వల్ల ఈ అబ్బాయి వివాహానికి అర్హుడు అని చెప్పడం ఒక అర్థం, ఈ అమ్మాయి వివాహానికి అర్హురాలు అని చెప్పడం ఒక అర్థం. పూర్వపు రోజుల్లో ఈ విద్యార్జన అనేది అడవుల్లో ఉండేది. అక్కడ స్త్రీలకు ప్రవేశం లేదు, పురుషులకు మాత్రమే ఉండేది. వివాహమైన తర్వాత స్త్రీని వివేకవంతురాలుగా చేయ బాధ్యత భర్త తీసుకునేవాడు. కానీ ఇప్పటి కాలమాన పరిస్థితుల్లో స్త్రీ పురుషులు ఇద్దరిలోనూ కూడా ఈ సమానంగా విద్య జరుగుతుంది, వృత్తుల్లో కూడా సమానంగా ఉన్నారు. ఈ కొనసాగడం అంతా కూడా ఏం జరుగుతుందంటే సమానత్వం అంతా ప్రాపంచిక వైపే ఉంది కానీ ఆధ్యాత్మిక వైపు లేదు. అంటే బయట చూపే ఉంది కానీ లో చూపు లేదు. అంటే జీవితంలో బ్యాలెన్స్ అంతా ఒక వైపే వెళ్తుంది. సో రెండో వైపు ఏమవుతుంది, కుంగిపోతుంది. ఎప్పుడైతే బ్యాలెన్స్ ఉన్నప్పుడే వివాహానికి అర్హులు. సో నీకు ఉద్యోగం వస్తేనే అర్హత కాదు, లోపల బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ కూడా ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. సమావర్తన స్థితి రావాలి అంటే చిన్ననాటి నుండే అక్షరాభ్యాసంతో పాటు ధ్యానం తప్పనిసరిగా చేయించి ఉండాలి అని ముందు నుంచి మనం చెప్తూ ఉన్నాం. సో శాస్త్రజ్ఞానం అందించాలి, అట్లాగే ప్రాపంచిక జ్ఞానం అందించాలి. ఈ రెండు ఉండాల్సిందే. అప్పుడు వివాహం చేసుకుంటే అద్భుతమైన హాయినిస్తుంది. లేదు అంటే ఎప్పుడు బ్యాలెన్స్ లేదు కాబట్టి ఇంట్లో కొట్లాట్లు, కీచులాట్లు, విడాకులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అటువంటి పరిస్థితి రాకుంది ఏంటంటే సో ఈ సమావర్తన సంస్కారం, బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ వచ్చినప్పుడే నువ్వు చేసుకోవాలి వివాహం. ఓకే. ఆ తర్వాత 13వది ఆచారాల అంతరార్థంలో 13వది వివాహ సంస్కారం. సో ఇది చాలా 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 ఇంపార్టెంట్. దీన్ని కొంచెం శ్రద్ధగా వినాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఏమిటంటే మనకు తెలిసిందే కదా, స్త్రీ పురుషులిద్దరూ ఒకటిగా కలవడమే కదా వివాహం అంటే, ఇంకేముంది. సంఘపరంగా చట్టపరంగా వీళ్ళిద్దరూ దంపతులు అయ్యారని చెప్పడమే కదా, దీన్ని ఒక పద్ధతి అనుకుంటూ ఉంటాం. కానీ చాలామంది తెలియని విషయాలు చాలా ఉన్నాయి ఈ సంస్కారంలో మన పెద్దలు పెట్టారు. వివాహం అంటే రెండు శరీరాల కలయికే కాదు, రెండు కుటుంబాల, రెండు ఆత్మల కలయిక కూడా, రెండు వంశాల కలయిక కూడా. ఉత్తమ సంతానోత్పత్తి కోసం తమ తమ వృత్తి ప్రవృత్తులకు తగినట్టుగా ఉత్తమ కార్యాలు చేయడానికి చేసుకునే బంధమే వివాహం. వివాహానికి వయసు కూడా అర్హతను దృష్టిలో పెట్టుకుని చెప్పాలి. యువకుడికి 25 సంవత్సరాలు, కన్యకు 16 సంవత్సరాలు కనీసపు వయసు. అంటే ఇప్పుడు చట్ట ప్రకారం అయితే 18 సంవత్సరాలు ఉండాలి, అది కరెక్ట్. 25 సంవత్సరాల వయసు గల యువకుని శరీరాన ఎంత సామర్థ్యం ఉంటుందో 16 సంవత్సరాల వయసు గల కన్య శరీరాన అంతటి సామర్థ్యం ఉంటుంది. మనిషి శరీరంలో 16 సంవత్సరాల తర్వాతే సర్వధాతువులు వృద్ధి చెందుతాయి. అంత లోపల ఆ వృద్ధి చెందవు. సో అంతకుముందు వివాహం చేసుకుంటే సంతానం బాగా ఉండదు. కనుక వివాహం చేసుకునే వారికి ఈ నియమం తప్పనిసరి. వివాహం గురించి మన అందరికీ తెలిసిందే కదా. అందరినీ వివాహానికి ఆహ్వానిస్తాం. పురోహితుడు మంత్రాలు చదువుతాడు. ఏవో కొన్ని మంత్రాలు చెప్పిన తర్వాత వధూవరుల చేతి కూడా పలికిస్తాడు. తాళి కట్టమంటాడు, తాళి కడతాడు. ఇంతే కదా, ఇంత మాత్రానికి ఇంత హడావుడి ఎందుకు, ఇది సింపుల్గా అయిపోయింది కదా, దీనికి రిజిస్టర్ marriage కూడా ఉంది కదా, అది కూడా చేసుకోవచ్చు కదా అనుకుంటాం. కానీ అలా కాదు. వివాహ వ్యవస్థకు ఒక ప్రాశస్త్యం ఉంది. రెండు వేరువేరు కుటుంబాల దగ్గర నుంచి వచ్చిన వ్యక్తులు, భిన్న భిన్న రుచుల మధ్య పెరిగిన ఇద్దరు వ్యక్తులు ఒకటి అయి అన్యోన్యంగా జీవనం సాగించడానికి అడుగడుగునా మార్గదర్శకాలను రూపొందించారు మన ఋషీశ్వరులు. కానీ ఇవన్నీ స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పి వివాహం చేయడానికి ఎక్కువ సమయం పడుతుంది. అందుకే ఇక్కడ ఏం జరుగుతోంది అంటే వివిధ మతాలలో వారి వారి ఆచార వ్యవహారాల మేరకు వివాహ పద్ధతి జరపబడుతూ ఉంటుంది. ఏ పద్ధతి వివాహం జరిపించినా సరే వధూవరులకు వారి కర్తవ్యాలను తెలియజేయవలసిన బాధ్యత పెద్దలదే. ఇది అక్కడ పెద్దలైతే ఖచ్చితంగా చేయాల్సిందే. ఎందుకంటే కన్యను వరుడికిచ్చి వివాహం జరిపించేటప్పుడు వరుడు ఏ విధంగా తన బిడ్డను చూసుకుంటాడో అనే బెంగ తల్లిదండ్రులకు ఉంటుంది. నిజమే అది. అదే భావన వధువులోనూ ఉంటుంది. అదేవిధంగా కాబోయే భార్య ఏ విధంగా తనకు సహకరిస్తుందో అన్న దిగులు భర్తకు ఉంటుంది. అట్లాగే రాబోయే కోడలు మన కుటుంబంలో ఏ విధంగా ఇముడుతుందో అని చెప్పి వరుడు తల్లిదండ్రులకు ఉంటుంది. ఇది అందరి పక్కన అందరికీ అన్ని రకాలుగా ఉంటుంది. ఎందుకు? కొత్త వ్యక్తులు వస్తున్నారు ఇంట్లోకి, అక్కడ అల్లుడు కావచ్చు, కోడలు కావచ్చు. అందుకే వివాహ సంస్కారంలో వధూవరుల ఆలోచనలు సరైన విధంగా నడిపించడానికి ఇద్దరి చేత పెద్దల ముందు వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలను ప్రతిజ్ఞల రూపంలో చేయిస్తూ ఉంటారు. సో ఇక్కడ ఈ ప్రతిజ్ఞలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ప్రతిజ్ఞలు అంటే వరుడు యొక్క ప్రతిజ్ఞలు ఏంటంటే, నేటి నుంచి నా ధర్మపత్నితో నా వ్యక్తిత్వాన్ని కలిపి క్రొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను. నా సగభాగంగా ధర్మపత్ని సదా జ్ఞప్తి ఉంచుకుంటాను. రెండవది, ఆనందంగా గృహలక్ష్మికి జీవిత గమనములో అధిక ప్రాధాన్యతను కలగజేస్తాను. మూడవది, రూపము, ఆరోగ్యము, స్వభావ సిద్ధమైన గుణదోషాలు, అజ్ఞానంతో కూడిన వాసనలను మనసులో ఉంచుకోను. ఇది ఇంపార్టెంట్. అసంతృప్తి వ్యక్తపరచను, స్నేహం, ఆత్మీయత కలిగి ఉంటాను. నాలుగవది, సహధర్మచారిణికి సంపూర్ణ స్నేహాన్ని అందిస్తూ ఎప్పుడూ ఈ విషయాలను సత్యనిష్టతో పాటిస్తాను. ఐదవది, భార్యకు ఏర్పరిచిన ధర్మాన్ని నేను కూడా ఆలోచన ఆచరణల ద్వారా పాటిస్తాను.
గృహ వ్యవస్థలో ధర్మపత్నికి ప్రాధాన్యత ఇచ్చి ఆదాయ వ్యయాలలో ఆమె సమ్మతి పొంది గృహస్థ జీవితాన్ని అనుసరిస్తాను. ఏడవది, ధర్మపత్నికి సుఖశాంతులను, ప్రగతి సంరక్షణల వ్యవస్థను తన శక్తి సామర్థ్యాలను అనుసరించి సమకూరుస్తాను. ఎనిమిదవది, నేను ఆమెతో సత్ప్రవణతతో ఉంటానని, అభిప్రాయ భేదాలను పొరపాట్లను శాంతితో పరిష్కరిస్తానని, ఎవరి ఎదుట ఆమెను అవమానింపనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా వరుడు ప్రతిజ్ఞలు. ఎంత ఇంపార్టెంట్ చూడండి. ఆ తర్వాత 9, పత్నితో సహిష్ణుతతో కలిసి సౌమ్యంగా వ్యవహరిస్తానని సర్వదేవతలు అగ్ని సత్పురుషుల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. 10వది, భార్య అసమర్థురాలైనా కర్తవ్యం నుంచి విముఖురాలైనప్పటికీ తన సహకారంలో కానీ కర్తవ్య పాలనలో కానీ కొంచెమైనా లోటు రానియనని మాట ఇస్తున్నాను. 11, మధురమైన ప్రేమతో కూడిన సద్వ్యవహారము, దృఢమైన ఏకపత్ని పాలనను కొనసాగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. సో ఈ 11 కూడా వరుడు అంటే వధువు. ఇక నెక్స్ట్ పత్ని అంటే వధువు, ధర్మపత్ని అనుకోండి. నా పతికి కుడిభుజంగా శ్రద్ధా వినయాలతో వ్యవహరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా జీవితాన్ని పతి జీవితంతో మిళితం చేసి నూతన జీవితాన్ని ఆరంభించి వారి అర్ధాంగినే ఉంటాను. భర్త కుటుంబంలోని వారందరినీ నా వారిగా భావించి సన్మార్గవర్తనిగా ఉదారంగా వారికి సేవ చేస్తాను. డ్యూటీస్ ఆఫ్ కోడలు ఇవన్నీ కూడా. సోమరితనాన్ని వదిలి గృహకార్యాలు చేస్తాను. భర్త ప్రగతి, జీవిత వికాసాలకు సముచిత సహకారాన్ని అందిస్తాను. పతి పట్ల శ్రద్ధ కలిగి అనుకూలవతిగా ప్రవర్తిస్తూ వారి ఆజ్ఞలను శిరసావహిస్తూ పతివ్రతా ధర్మాన్ని పాటిస్తాను. సేవా పరాయణత, స్వచ్ఛత, ప్రసన్నత, ప్రేమ మొదలైన సద్గుణాలను కలిగి ఈర్ష్యా ద్వేషాలకు అతీతంగా ఉంటాను. అనవసరపు ఖర్చు చేయక అవసరమైన ఖర్చు మాత్రమే చేస్తూ పతి ఆర్థికంగా శారీరకంగా అసమర్థునైనప్పుడు కూడా ఉత్సాహంతో ఇంటి పనులు నిర్వహిస్తాను. పతికి పూజ్యులైన వారు, శ్రద్ధాపరులైన వారందరి ఎడల సేవా వినయాలతో వ్యవహరించి సంతృప్తి పరుస్తాను. పతిని ఎప్పుడూ అవమానపరచను. 10వది లాస్ట్లోది. ఇప్పుడు ఎప్పుడైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా పతి విముఖుడైనప్పటికీ ప్రతిఫలాన్ని ఆశించక నా విధిని నేను నిర్వహిస్తాను. అంటే ప్రతిజ్ఞలు చేసిన తర్వాత వారి వారి కర్తవ్యాలు ఏమిటి అనేవి వారికి అర్థమవుతాయి. సో అప్పుడు ఇది నా డ్యూటీ కదా, ఇది నా డ్యూటీ కదా అని వాళ్ళు అర్థం చేసుకున్నప్పుడు, 10 మంది ఎదుట ఇది చెప్పినప్పుడు ఇట్లా అమ్మాయి తరఫున వాళ్ళు కానీ అబ్బాయి తరఫున వాళ్ళు కానీ కొంత శాంతన పడతారు. అంటే వాళ్ళ డ్యూటీస్ వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు కొంత, ఎందుకంటే వివాహ వయసు వచ్చిన తర్వాతనే కదా చెప్తారు, అర్హత వచ్చింది కాబట్టి అర్థం చేసుకుంటారన్న భావంతో వాళ్ళు కొంత మనశ్శాంతిగా లోనవుతారు. ఇరువురు కలిసి అంటే ప్రతిజ్ఞలు చేసిన తర్వాత వారి వారి కర్తవ్యాలు ఏమిటి అని వారికి అర్థమవుతాయి. ఇండివిజువల్గా ఇప్పుడు చెప్పబడింది. తర్వాత ఇరువురు కలిసి 7 అడుగులు అంటే సప్తపది కలిసి నడుస్తారు. ఇద్దరు చేయాల్సిన పనులది. కలిసి నడవడం అంటే ఇద్దరు కలిసి 7 నిర్ణయాలు తీసుకొని జీవితంలో ఆచరిస్తూ ఆనందంగా గడపాలని అర్థం అది. సో ఆ 7 నిర్ణయాలు ఏంటంటే, మొట్టమొదటి అడుగు, దీన్నే సప్తపది అంటారు. సినిమా మన పెళ్ళిళ్ళలో 7 అడుగులు వేస్తారు, ఊరికి నడిపిస్తారు, ఏదో గిఫ్ట్లు ఇచ్చుకుంటారు అంతే. దానికి ఏంటి అని ప్రాశస్త్యం చెప్పబడడం లేదు, చాలా తక్కువ మంది చెప్తున్నారు అది. కానీ చాలా ఇంపార్టెంట్. మిగతా ఫొటోస్ అవి పక్కన పెట్టైనా సరే వీటి యొక్క ఇంపార్టెన్స్ చెప్పాలి. ఎందుకంటే జీవితం ఇద్దరు కలిసి జీవించేది, ఒక కుటుంబంలో ఇమడాలి ఇదంతా కూడా. సో వాళ్ళ డ్యూటీస్ వాళ్ళకి సరిగ్గా తెలిస్తే కదా ఇవన్నీ చేస్తారు. అందుకే సప్తపది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మొదటి అడుగు ఏంటంటే అన్న వృద్ధి కోసము, అంటే శరీరాన్ని మరి మనస్సును ప్రభావితం చేసే తామసాన్ని మరి రాజసాన్ని పెంచే ఆహారాన్ని కాకుండా సాత్వికమైన శుద్ధమైన ఆహారాన్ని తీసుకుందాము. నిర్ణయం చూడండి, శాకాహారము సాత్వికమైన ఆహారాన్ని తీసుకుందాము, తామసాహారాన్ని రాజసిక ఆహారాన్ని తీసుకోకూడదు. కుటుంబం కోసం మరి పరివారం కోసం సంస్కారయుతమైన ఆహార వ్యవస్థను ఏర్పాటు చేద్దాం. నిర్ణయాలు ఇద్దరు కలిసి తీసుకునే నిర్ణయాలు. రెండవ అడుగు, శక్తి వృద్ధి కోసం ప్రేమ, కరుణ, క్షమ లాంటి దివ్య గుణాలను వృద్ధి చేసుకోవడం ద్వారా మరి ధ్యాన జ్ఞానాల సాధన ద్వారా శక్తిని వృద్ధి చేసుకుందాం. ఎందుకంటే శక్తి వృద్ధి ఎట్లా వస్తుందంటే ప్రేమ, కరుణ, క్షమ వల్ల కూడా మనకు శక్తి వృద్ధి వస్తుంది. దాంతోపాటు ధ్యానం చేయగలిగితే ఇంకా ఎక్కువ వస్తుంది అని. మూడవ అడుగు ధనవృద్ధి కోసం. ఇది ఇంపార్టెంట్. ధన ఉత్పాదనతో పాటు అది సద్వినియోగపడే విధంగా కృషి చేద్దాం. నాలుగవ అడుగు సుఖవృద్ధి కోసం. కేవలం మన సుఖాన్ని ధ్యేయంగా ఉంచుకోకుండా మన సుఖంతో పాటు మన పరివారానికి కూడా సుఖాన్ని ఇచ్చే పనులను చేద్దాం. ఇంట్లో కుటుంబానికి, బంధువులకు, వాటి వీళ్ళకందరికీ కలిపి. ఇక ఐదవ అడుగు సంతానం కోసం. తనకు, తన పరివారానికి, సమాజానికి తన వంతు కర్తవ్యాన్ని అందించగల ఉత్తమ సంతానాన్ని పొందాం. ఇక్కడ చాలా ఎంత ఇంపార్టెంట్ చూడండి. గర్భాధాన సంస్కారం ఎక్కడ మొదలైందో ఇక్కడ వివాహం తర్వాత చేయాల్సిన పనులు అది కూడా. సో ఇక్కడ అది వస్తుంది. గర్భాధాన సంస్కారంలో ఏమైతే నేర్చుకున్నామో అదంతా ఇక్కడ ఉపయోగపడుతుంది. అంటే సమాజానికి కూడా తన వంతు కర్తవ్యాన్ని అందించగల ఉత్తమ సంతానానికి అందాం అన్నది ఇంపార్టెంట్ కదా. ఆరవ అడుగు ఋతువుల అనుకూల వ్యవహారాల కోసం. యవ్వనంలో ఉన్నప్పుడు శక్తి ఉంటుంది కనుక అనుకున్న కార్యాలను నెరవేర్చడానికి, ఆనందంగా ఉండడానికి కావలసిన ఆరోగ్యాన్ని తద్వారా ఆయును కలిసి సాధిద్దాం. ఋతు అనుకూల వ్యవహారాల కోసం పరిస్థితుల అనుకూలత, పరస్పర మానసిక ప్రవర్తన అనుకూలంగా వ్యవహరిద్దాం.
ఈ ఏడవ అడుగు స్నేహవృద్ధి కోసం ఇరువురం శుద్ధ భావనలు కలిగి పరస్పరం సహకరించుకుంటూ మంచి మిత్రులుగా వ్యవహరిద్దాం. ఈ విధంగా వివాహ సంస్కారం పూర్తి అవుతుంది. ఇది వివాహ సంస్కారం అనేది చాలా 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 ఇంపార్టెంట్ ఇక్కడ. ఆ తర్వాత నెక్స్ట్ 14వది వానప్రస్థ సంస్కారం. ఆచారాల అంతరార్థంలో వానప్రస్థ సంస్కారం. వివాహం చేసుకొని గృహస్థాశ్రమ ధర్మాలను నిర్వర్తిస్తూ పుత్రుని గని, అంటే పుత్రుడో పుత్రికలో, ఆ పుత్రుడు కూడా పూర్ణ బ్రహ్మచర్యాన్ని పాటించి వివాహితుడై వాడు కూడా సంతానం అయిన తర్వాత వానప్రస్థుడు కావాలి. అంటే నీకు మనవడో మనవరాలో పుట్టిన తర్వాత అప్పుడు వానప్రస్థ ఆశ్రమానికి వెళ్ళాలి. అంటే ఇంటిని విడిచి ఇంటి భారాన్ని పుత్రునిపై వదిలి తాను అడవులకు పోయి అది సామాన్య జీవితం గడపడానికి చేసే సంస్కారాన్ని వానప్రస్థము అంటారు. సో ఇప్పటి కాలధర్మ ప్రకారం పుత్రుడు అంటే సంతానం అనుకోవచ్చు, పిల్లలను అర్థం చేసుకోవాలంతే. సో అప్పటి కాలంలో అడవులు ఉన్నాయి కాబట్టి మునీశ్వరుల ఆశ్రమాలు ఉండేటివి. కనుక వానప్రస్థ సంస్కారం అయిన తర్వాత అడవులకు వెళ్ళిపోయేవాళ్ళు ఇద్దరు. వానప్రస్థంలో ముఖ్యంగా ఏంటంటే ఆహార నియమాలు చాలా సరళంగా ఉంటాయి. ఆహారం ఏంటంటే కందమూలాలు, ఫలాలు తీసుకుంటూ వ్యవహారపరంగా ధ్యానము, సద్గ్రంథ పఠనము, అనుమాన నివృత్తి ఇవన్నీ ఉంటుంది. సో ఇప్పటి పరిస్థితుల్లో అడవులు లేవు కాబట్టి మనకు అనుకూలమైన రీతిలో ఇంట్లోనే వానప్రస్థ ధర్మాన్ని మనం నిర్వర్తించాలి. అలాగే చేస్తున్నాం కూడా. ఇప్పటి కాలంలో పుత్రుడు పుత్రిక అనే విషయాల్లో పట్టింపులు ఏమి లేవు. ఎందుకంటే ఒకరు లేక ఇద్దరితోనే ఆగిపోతూ ఉంది, సంతానం నియంత్రిస్తున్నారు. కనుక వారు యోగ్యులై ఉంటే వారు వివాహాలైన తర్వాత భార్యాభర్తల కుటుంబ వ్యవహారాల్లో ఎక్కువగా తలదూర్చకుండా, వివాహమైన తర్వాత అంటే కోడలు వచ్చిన తర్వాతనో అల్లుడు వచ్చిన తర్వాతనో ఎక్కువగా తలదూర్చకుండా, అధిక సంపాదన కోసం పరుగులు పెట్టకుండా, చాలా ఇంపార్టెంట్ పాయింట్, తమకు ఉన్న శక్తిని అంతటిని ఆత్మశోధనకు, ప్రకృతి ఆరాధనకు కేటాయిస్తూ జీవనం సాగిస్తూ ఉండాలి. అంతేగాని తరతరాల ఆస్తి గురించి కానీ రాబోయే తరాల గురించి కానీ ఆలోచనలు రానివ్వరాదు. జన్మ జన్మలుగా నేను ఎక్కడి వాడను అని శోధించాలి. ఏది శాశ్వతము అని గమనించాలి. తెలుసుకున్నది గోరంతా, తెలుసుకోవాల్సింది కొండంతా. విద్యార్థి దశలో తెలుసుకున్న జ్ఞానం కొంతవరకే అనుభవంలోకి వచ్చి ఉంటుంది. జ్ఞానం అనంతం బ్రహ్మ. ఈ అనంతమైన జ్ఞానాన్ని సాధ్యమైనంత అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ఈ వానప్రస్థ సమయం బాగా ఉపకరిస్తుంది. ఈ దశలో ఎంత సమయమైనా ధ్యానానికి కేటాయించవచ్చు. ఎంతసేపు ధ్యానం చేయడం వల్ల అనేక సూక్ష్మండాలను, సూక్ష్మ లోకాలను దర్శించే అవకాశం కలుగుతుంది. అనేక మంది మహాత్ములను కలిసి జ్ఞానాన్ని సంపాదించవచ్చు. మరణించిన తర్వాత మనం వెళ్ళే లోకాన్ని కూడా ఇప్పుడే దర్శించవచ్చు అని శాస్త్రాలు చెప్తున్నాయి. అక్కడి వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడవచ్చు అంటాడు. మనకు ఈ వానప్రస్థంలో ఉన్నప్పుడు నచ్చనివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. మార్పు అనేది సహజాతి సహజం.
అన్న సత్యాన్ని ఆకలింపజేసుకొని ఎటువంటి పరిస్థితులు ఎదురైనా వ్యతిరేక స్పందనలకు లోను కాకుండా ప్రశాంత జీవితం గడుపుతూ ఉండాలి. తమ పైన పిల్లల ప్రవర్తన, గౌరవం అన్నీ కూడా ఇంతకు మునుపు యవ్వనంలో తమ తల్లిదండ్రులపై ప్రవర్తించిన విధానంపైనే ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళంతా మన కార్బన్ కాపీలే. స్వంత జ్ఞానం, ఆత్మన జ్ఞానం లేకుండా మన ఆలోచనలే వాళ్ళపై రుద్దాం కనుక వాటిని మనమే అనుభవించాల్సిందే. దీనికి ఉదాహరణ ఓ సింపుల్గా చెప్తాం, ఓ చిన్న కథ ద్వారా. ఇంకా చావకుండా మంచంపై పడున్న తండ్రి కోసం కొడుకు ఒక గొయ్యి తవ్వుతున్నాడు. పెద్ద పక్కనే ఉన్న తన 5 ఏళ్ల కొడుకు కూడా చిన్న గొయ్యి తవ్వుతున్నాడు. చాలా మురిపంగా అడిగాడు, నువ్వెందుకు గొయ్యి తవ్వుతున్నావు అని. తన 10 ఏళ్ల కొడుకు మురిపంగా, నీవు నీ తండ్రిలాగా నీ తండ్రికి నువ్వేదో గొయ్యి తవ్వుతున్నావు కదా, మళ్ళీ నా తండ్రికి కూడా నేను గొయ్యి తవ్వాలి కదా అని మురిపంగా అంటాడు. అంటే ఏంటి, మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటున్నాం అన్న సత్యాన్ని సదా ఎరుకలో ఉంచుకుంటే ఇటువంటి పరిస్థితులు జీవితంలో ఎప్పుడూ ఎదురుపడవు. ఒకవేళ వచ్చినా చాలా సులభంగా ఎదుర్కోవచ్చు. మా అజమాయిషిలోని అన్ని పనులు జరగాలి, మా కనుసన్నల్లోనే మేము ఏం చెప్తే అదే జరగాలి అన్న మూర్ఖపు అభిప్రాయాన్ని వదిలేయాలి. కుటుంబ వ్యవహారాల్లో పిల్లలు సలహాలు అడిగినప్పుడు మాత్రమే ఇవ్వాలి, ఆజ్ఞలు జారీ చేయవద్దు. అంతటితో ఆ విషయాన్ని మర్చిపోవాలి. సలహాను పాటించారా లేదా అన్నది కూడా అనవసర విషయం మనకు. సో ఈ వానప్రస్థంలో అంటే ఈ వ్యవహారంలో కోడలు వచ్చిన తర్వాత నుంచి, అంటే మనవాళ్ళు మనవాళ్ళు వచ్చినా రాకపోయినా, మీకు ఒక వయసు వచ్చిన తర్వాత 50 సంవత్సరాల తర్వాత పరిమిత సాత్వికాహారం తీసుకోవాలి. మరి ధ్యానము, ఉత్తమ గ్రంథ పఠనం చేస్తూ ఉండాలి, మౌనం పాటిస్తూ ఉండాలి. వీటి వల్ల వయసు పరంగా వచ్చే అనేక అనారోగ్య సమస్యల నుండి కూడా బయటపడుతూ మంచాన పడకుండా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అందుకే ఈ వానప్రస్థ సంస్కారం అన్నది పూర్తిగా మన యవ్వనములు ఏం చేయాలి, ఏం సాధించాలి అన్న దాని మీదే వానప్రస్థం ఆధారపడుతుంది. నువ్వు యవ్వనంలో చేయవలసినవి చేయకుండా అయ్యో వానప్రస్థం వచ్చాక ఇది చేసింటే బాగుండని, అది చేసింటే బాగుండని అనుకుంటే ఏ విధమైన ఉపయోగం లేదు. అందుకే ఈ సంస్కారాలు ఎందుకు చెప్పబడ్డాయంటే ఏ వయసులో ఏమి చేయాలి, ఏది చేస్తే నీకు మళ్ళీ భావి జీవితంలో బాగుంటుందని చెప్పడం కోసమే ఋషీశ్వరులు మనకు అందించిన ఈ సంస్కారాలు. ఓకే, ధన్యవాదాలు. మళ్ళీ మిగతాది మళ్ళీ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం.